నమస్కారం. మన సంస్కృతంలో ప్రతి చెట్టు, పువ్వు, ఆకుకి ఒక దైవత్వం ఉంటుంది. అందులోనూ ఒక ప్రత్యేక స్థానం కలిగిన చెట్టు రావి చెట్టు. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే ఆదివారం నాడు ఈ చెట్టుకు పూజ చేయకూడదు అన్న నిబంధన వెనుక ఒక అద్భుత రహస్యం ఉంది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం రావి చెట్టులో దరిద్ర దేవత ఎలా ప్రవేశించిందో అని. హిందూ ధర్మాల ప్రకారం రావి చెట్టులో అనేక మంది దేవుళ్ళు మరియు దేవతలు నివసిస్తారు. Sanatana Dharma అనేక వృక్షాలు, మొక్కలు, నదులు మరియు పర్వతాలతో దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది మరియు చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. వీటిలో ఒక్కటి రావి చెట్టు. ఇది కొన్నిసార్లు దయ్యాల నివాసంగా మరియు కొన్నిసార్లు శని, హనుమాన్జీ, శ్రీ మహావిష్ణువు మరియు మహాదేవ్ Shiva నివాసంగా పరిగణించబడుతుంది. ఆదివారం పొరపాటున కూడా రావి చెట్టును తాకకూడదు లేదా దానికి నీరు అర్పించకూడదు అని చెబుతారు. ఇలా చేయడం వల్ల వారి జీవితంలో అనేక దురదృష్టాలు ఎదురవుతాయి. ఆదివారం రావి చెట్టుకు నీరు పెట్టడం పేదరికాన్ని పెంచడమే అని అంటారు. పురాణాల ప్రకారం పీపుల్ చెట్టు అంటే రావి చెట్టు అంటే దైవ స్వరూపం. ఈ చెట్టులో శ్రీ మహావిష్ణువు, Shiva, హనుమంతుడు, శనిదేవుడు వంటి పలు దేవతలు నివసిస్తారని చెబుతారు. ఈ చెట్టుకు నీళ్లు పోస్తే పుణ్యం వస్తుంది, దీపం వెలిగిస్తే శుభం కలుగుతుంది. కానీ ఒకే ఒక్క రోజు ఆదివారం రావి చెట్టు దగ్గరికి వెళ్ళకూడదని ఎందుకంటారు? ఈ చెట్టుకు నీళ్లు పోస్తే దరిద్రం వస్తుందంటారు. ఎందుకంటే ఆ రోజున అక్కడ ఒక శక్తి ఉంటుంది. అయితే పురాణ కథల ప్రకారం లక్ష్మీదేవి మరియు తన అక్క ఇటువంటి jyestha దేవి Vishnu వద్దకు వెళ్ళి, ఓ ప్రభు, దయచేసి మాకు నివసించడానికి ఒక స్థలం ఇవ్వమని కోరగా మహావిష్ణువు రావి చెట్టుపై నివసించమని కోరారు వారిని. దీని తర్వాత ఇద్దరు సోదరులు మళ్ళీ రావి చెట్టుపై నివసించడం ప్రారంభించారు. కానీ Vishnu లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలనుకున్నారు. కానీ లక్ష్మీదేవి తన అక్క దరిద్ర వివాహం చేయకు లేనిది తాను చేసుకోవడానికి సంకోచించింది. ఆమె వారి వివాహం తర్వాత మాత్రమే తాను వివాహం చేసుకుంటాను అనడంతో Vishnu దరిద్రుని ఇలా అడిగారు, నువ్వు ఎలాంటి వరుడిని పొందాలనుకుంటున్నావో చెప్పు, నాకు అలాంటి వరుడు దొరుకుతాడు అని చెప్పడంతో దరిద్ర దేవత ఇలా చెప్పసాగింది. ఓ దేవా, దయచేసి నాకు దేవతలు లేదా మానవుల కుటుంబానికి చెందిన కానీ వివాహం వివాహం తర్వాత ఎప్పుడూ పూజించని భర్తను కనుగొను. ఎవరూ పూజించని ప్రదేశంలో నాకు ఆశ్రయం ఇవ్వండి. దరిద్ర ఆమె అవగాహనతో నారాయణుడు దానిని నెరవేర్చలేడనే షరతు పెట్టింది. ఆమె భర్త దేవతలు కాకుండా మానవులలోనే ఉండాలి. కానీ అతను ఒకసారి కూడా పూజ చేయకూడదు, దైవారాధన కూడా చేయకూడదు. ఇలా తాను ఎక్కడ పూజ జరగని చోటే నివసించాలని కోరింది. ఏ వరుడు పూజను మానేయడం ద్వారా వివాహం తర్వాత నరకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు.
తనకు తగిన వరుడు దొరకడని ఆమెకు ఖచ్చితంగా తెలుసు. మరోవైపు Vishnu దరిద్ర కోసం వరుడి కోసం వెతకడం ప్రారంభించారు. మరియు చివరికి దరిద్ర కోసం ఋషి అనే వరుణ్ణి కనుగొన్నారు. ఋషి మరియు పే దరిద్రం వివాహం చేసుకున్నారు. ఇప్పుడు పేదరికం కారణంగా వారిద్దరూ ఎటువంటి మతపరమైన కార్యకలాపాలు నిర్వహించని ప్రదేశంలో నివసించాల్సి వచ్చింది. లక్ష్మీదేవి సోదరి దరిద్రను వారానికి ఒక రోజు మాత్రమే, అంటే ఆదివారం మాత్రమే రావి చెట్టులో నివసించడానికి Vishnu అనుమతించారు. అప్పుడు Vishnu దరిద్రను ఆదివారం రోజంతా రావి చెట్టులో నివసించమని కోరారు. ఆదివారం నాడు అన్ని దేవతలు మరియు దేవతలు రావి చెట్టును వదిలివేస్తారు. అందువల్ల ఆదివారం రావి చెట్టుకి పూజించడం నిషేధించబడింది. రావి చెట్టుపై దరిద్ర మరియు ఆమె భర్తకి పూర్తి నియంత్రణ ఇస్తారు. కాబట్టి ఆదివారం రావి చెట్టుకు నీరు పెడితే మీ ఇంట్లో పేదరికం వస్తుంది మరియు మీరు చేపట్టే ప్రతి పనిలోనూ మీరు నిరాశ చెందుతారు. కాబట్టి ఆదివారం రావి చెట్టుకు మీ నీరు పెట్టడం మానుకోవాలి. ఆదివారం రావి చెట్టులోని అన్ని దేవతలు బయటికి వెళ్తారు. ఆ రోజున Daridra Devi మరియు ఆమె భర్త చెట్టులో పూర్తి అధికారం పెంచుకుంటారు. కాబట్టి అదే సమయంలో పూజ చేస్తే, నీళ్లు పోస్తే మీ ఇంట్లో శుభం కాదు, దరిద్రం వస్తుంది, మీ ప్రయత్నాలు ఫలించవు, ధన నష్టం జరుగుతుంది. అందుకే ఆదివారం నాడు రావి చెట్టుకి నీళ్లు పోయరాదు, దీపం వెలిగించకూడదు, పూజ చేయకూడదు. అయితే బుధవారం, శుక్రవారం, శనివారాల్లో రావి చెట్టు పూజ చాలా శుభప్రదం. రావి చెట్టు మూలంలో దీపం వెలిగించడం వల్ల ఒకరికి శ్రేయస్సు వస్తుంది. అయితే రావి చెట్టు మూలంలో ఆవాల దీపం వెలిగించడం వల్ల ఇంటి నుండి పేదరికం తొలగిపోతుంది మరియు ఇది అనేక గ్రహ దోషాలను తొలగిస్తుందని కూడా చెబుతారు. దో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం దీనికి చాలా ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. శనివారం నాడు ఆవు నూనెతో దీపం వెలిగించడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. గురువారం నాడు గంగాజలంతో ఆకులను శుభ్రపెట్టి ఓం శ్రీం హ్రీం శ్రీం నమః అని పసుపుతో రాయాలి. ఆ ఆకును మీ ధనపెట్టెలో లేదా గుడిలో ఉంచితే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది అంటారు. రావి ఆకులను గురువారం నాడు రావి ఆకును గంగా నీటితో శుభ్రం చేయాలి. తరువాత పసుపు గంధపు చెక్కతో దానిపై ఓం శ్రీం హ్రీం హీం శ్రీం నమః అని రాసి ఆ ఆకుపై వెండి నాణెం ఉంచి మీ సేఫ్లో ఉంచుకోవాలి. మీ దగ్గర వెండి నాణెం లేకపోతే రావి ఆకుపై ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని రాసి ఇంట్లోని ఏదైనా పవిత్ర స్థలంలో ఉంచండి. చిరునామా అంటే ఆ ఆకు ఎండిన తర్వాత దానిని నదిలో పారివేయాలి. దీనితో దేవతలు మీ పట్ల సంతోషిస్తారని చెబుతారు మరియు మీకు అనేక ఆశీర్వాదాలు కురిపిస్తారు మరియు మీ జీవితాల్లో ఆనందం మరియు శ్రేయస్సు తెస్తారని చెబుతారు. మత గ్రంథాల ప్రకారం రావి Vishnu యొక్క స్థానం కాబట్టి ప్రజలు రావి చెట్టును నరికివేయడానికి భయపడతారు. కానీ అవసరమైతే ఆదివారం మాత్రమే రావి చెట్టును నరికేయవచ్చు. ఇది కాకుండా మరి ఏ ఇతర రోజున కూడా దానిని నరికివేయడం నిషేధం. అందుకే మన ధర్మంలో ఒకే చెట్టుకు ఒకే రోజుకి ఉన్న సంబంధం విలువైనవి. రావి చెట్టులో Daridra Devi నివసించే ఆదివారం మీ ఇంట్లో దరిద్రం రాకుండా జాగ్రత్త. మీకు ఈ కథ నచ్చిందా? వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ధన్యవాదాలు.